Praise the lord. క్రీస్తు యేసునందు మనలను అతి మిక్కిలిగా ప్రేమించుచున్నటువంటి మన పరమ తండ్రికి మహిమయు ఘనతయు కలుగును గాక. ఆమేన్. భక్తుడైనటువంటి యోహాను గారు పత్మాసు ద్వీపంలో పరలోక రాజ్యాన్ని ముందుగానే చూసి వ్రాసినటువంటి ప్రకటన గ్రంథము ధ్యానం చేద్దాము. మొదటి అధ్యాయము మొదటి వచనం మనం ధ్యానం చేద్దాం. ప్రార్థన చేసుకుందాము. సర్వ సృష్టికి ఆధారభూతుడా, సకల ఆశీర్వాదములకు కారణభూతుడమైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమును బట్టి మిమ్మల్ని ఘనపరుస్తూ ఉన్నాము ప్రభువా. ఏ యోగ్యత లేని వారము ప్రభువా, ప్రేమనే హేతు చేత మీ ప్రియకుమారుడైన క్రీస్తుని లోకంలోనికి పంపించి శిలువ మరణ పునరుద్ధానం ద్వారా నామా పాపములని విమోచించి నీ ప్రియ బిడ్డలుగా స్వీకరించిన దేవా, ఏమిచ్చి నీ రుణాన్ని మేము తీర్చుకోగలము ప్రభువా, నీకు స్తోత్రము. విరిగి నలిగిన మనస్సే నీకు ఇష్టమైన బలి అర్పణను సెలవిస్తున్న దేవా, నీకు వందనాలు. మాకిచ్చిన రక్షణ చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ నీ రాజ్య స్థాపన కొరకు ప్రయాసపడే వరుసలో నన్ను మమ్మల్ని అందరినీ మీరు ఆయత్తపరిచి నా నోటి మాటలు మా అందరూ హృదయధ్యానం నీ దృష్టికి అంగీకారయుతంగా చేసుకున్నామని క్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. మొదటి అధ్యాయం మొదటి వచనం మనం చదువుకుందాము. యేసుక్రీస్తు తన దాసులకు కనపరచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. ఈ సంగతులు త్వరలో సంభవింపనయున్నవి. ఆయన తన దూత ద్వారా వర్తమానము పంపి తన దాసుడైన యోహానుకు వాటిని సూచించెను. ఈ యొక్క ప్రకటన గ్రంథము వ్రాసినటువంటి యోహాను గారు యేసుక్రీస్తు ప్రభువారికి ప్రియమైనటువంటి శిష్యుడు, యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రొమ్మును ఆనుకున్నటువంటి శిష్యుడు, జెబెదయి కుమారుడు. భయంకరమైన శిలువ శ్రమలలో యేసుక్రీస్తు ప్రభువారు సర్వమానవాళి కొరకు సిలువలో భయంకరమైన శ్రమలు పొందుచున్న సమయం శిష్యులందరూ కూడా భయభ్రాంతులై యేసుక్రీస్తు ప్రభువారిని విడిచి వెళ్ళిపోయారు. కానీ యేసయ్యను శిలువ శ్రమలలో హత్తుకుని ఉన్నటువంటి ప్రియమైన శిష్యుడు యోహాను గారు. చదువుకున్నటువంటి మొదటి వచనం, యేసుక్రీస్తు తన దాసులకు కనపరుచుటకు దూత ద్వారా వర్తమానము పంపి తన దాసుడైనా, ఇక్కడ రెండు మార్లు ఈ వచనంలో దాసుడని ప్రస్తావించడం జరిగింది పరిశుద్ధాత్మ దేవుడు. దాసుడనగా మనం చూస్తూ ఉన్నప్పుడు తనను తాను రిక్తునిగా చేసుకునేటటువంటి వారు. దైవజనులు, అభిషక్తులు ఆచార్య ఆర్ఆర్కే మూర్తి గారు ప్రేమ బానిసలు. దాసులు అనగా ఎవరంటే ప్రేమ బానిసలంట. యేసుక్రీస్తు ప్రభువారు తండ్రిని అమితంగా ప్రేమించారు గనకనే నీ చిత్తం నేను నెరవేరుస్తాను ప్రభువా, నేను వెళతాను, నన్ను పంపమనగా యెషయా ప్రవచనం. తండ్రి చిత్తాన్ని ఈ లోకంలో నెరవేర్చడానికి యేసుక్రీస్తు ప్రభువారు తనను తాను రిక్తునిగా చేసుకుని ఉన్నారు. తండ్రికి దాసుడుగా యేసుక్రీస్తు ప్రభువారు నీ చిత్తము నేను నెరవేర్చి ఉన్నానని, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానని ఎంతో సంతోషముగా యోహాను గారు పరలోక రాజ్యాన్ని ముందుగా చూసేటటువంటి గొప్ప ధన్యతను పొందుకున్నాడు అని మనం చెప్పొచ్చు. ఇంత గొప్ప ధన్యత శిష్యుడు ఎవ్వరు కూడా పొందుకోలేదు. కానీ పరలోక రాజ్యాన్ని ముందుగా చూసేటటువంటి గొప్ప భాగ్యాన్ని భక్తుడైనటువంటి యోహాను గారు పొందుకోవడం జరిగింది. సర్వోన్నతుడు సర్వశక్తిమంతుడైనటువంటి పరమ తండ్రి ఆయన యొక్క ప్రత్యక్షతను ముందుగా యేసుక్రీస్తు ప్రభువారికి కనపరిచి ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు ఆ యొక్క ప్రత్యక్షతను దేవదూతకు కనపరిచి ఉన్నారు. దేవదూతకు కనపరిచిన ప్రత్యక్షత ప్రియమైన శిష్యుడైనటువంటి యోహాను గారు ప్రత్యక్షతను పొందుకోవటం అనేది జరిగింది. ఈ యొక్క దైవావేశము ద్వారా ఆత్మాభిషేకంతో నింపబడిన యోహాను దేవోక్తి చేత పరలోక రాజ్యము ముందుగానే చూసి దైవావేశము చేత ప్రకటింపబడుతున్న దేవోక్తులు దేవదూత చేత జరగబోయే సంగతులను భూమి మీద నివసించే ప్రతి ఒక్క మానవుడు వెయ్యేండ్ల పరిపాలనలో ఏ రీతిగా, వెయ్యేండ్ల పరిపాలన తర్వాత మనుష్యుడు ఏ రీతిగా జీవించాలి ఆ యోహాను గారు ప్రకటించడం అనేది అక్కడ జరిగింది దూత ద్వారా. సువార్తలలో కూడా మత్తయి సువార్త ఆరో అధ్యాయము మూడవ వచనంలో పరలోకమందున్న మా తండ్రి, నీ చిత్తము పరలోకమందు ఏ విధంగా నెరవేర్చబడుతుందో భూలోకమందు కూడా ఆ విధంగా నెరవేర్చబడాలి అని యేసుక్రీస్తు ప్రభువారు ఆ యొక్క శిష్యులకు నేర్పించినటువంటి ప్రార్థన. దైవావేశముతో వ్రాసినటువంటి మర్మములు మనకేమి తెలియపరుస్తూ ఉన్నదని మనం ఆలోచన చేసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఇక వెయ్యేళ్ల పరిపాలనలో ఈ యొక్క భూమి మీద మనుష్యులు ఏ రీతిగా జీవించాలి అనే దాని గురించి ముందుగానే తెలియపరచడం అనేది జరిగింది. నేనే మార్గమును, పరలోకానికి వెళ్లే మార్గాన్ని నేనే, నేనే సత్యాన్ని పరలోకానికి చేర్చేటటువంటి సత్యవర్తనుడు నేనే, జీవమును నిత్య జీవానికి చేర్చేటటువంటి వాడను నేనే అనేటటువంటి ఆ మర్మములుతో కూడిన ప్రత్యక్షతను కనపరచడం అనేది జరిగింది. ఈ భూమి మీద నివసించే ప్రతి ఒక్క మానవుడు ఆత్మతోనూ సత్యముతోనూ ఆయనను ఆరాధించే సంఘాలుగా ఉండాలని దేవదేవుడు ఆశపడుచు ఉన్నాడు. పిలువబడిన వరుసలో కాక ఏర్పాటు చేయబడిన వరుసలో కాకుండా నమ్మకమైన వరుసలో ఉండాలని యేసుక్రీస్తు ప్రభువారు రెండవ రాకడలో మనమందరము కూడా ఆత్మతోను సత్యముతో కళంకము వారముగా, మచ్చ డాగు ముడతలేని వారముగా మనం ఉండాలని, వరుడైనటువంటి క్రీస్తుని ప్రదానము చేసుకునే వారముగా ఉండాలని దేవదేవుడు ఆశపడుచు ఉన్నాడు. ఆ యొక్క ప్రకటన గ్రంథాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు వ్రాయడము జరిగింది. దాసులంటే మనం చూస్తూ ఉన్నప్పుడు ప్రేమ బానిసలని ఆచార్య ఆర్ఆర్కే మూర్తి గారు తెలియపరుస్తూ ఉన్నారు. నిజమే, మనం దేనికి దాసులవుతున్నాము? ఈ లోకంలో ఉన్నవన్నీ కూడా శరీరాశ, నేత్రాశ, జీవపుడము. అపోస్తులుడైన పౌలు గారు రోమా సంఘంతో మాట్లాడుచున్నారు, మీరు పాపము నుంచి విమోచింపబడి నీతికి దాసులై ఉన్నారు. ఎవరికి దాసులై ఉన్నారండి? నీతి సూర్యుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారికి మనం దాసులమై ఉన్నాము. యేసుక్రీస్తు ప్రభువారు తన తండ్రికి దాసుడై ఉన్నారు. ఈ యొక్క పరిశుద్ధులు హెబ్రీయులకు రాసిన పత్రికలో విశ్వాస వీరులందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువారికి దాసులై ఉన్నారు. క్రీస్తుని కేంద్ర బిందువుగా కలిగి వారు జీవించారు గనుకనే వారిని వారి రిక్తులుగా చేసుకుని శిష్యులైతే హతసాక్షులయ్యారు, శిరచ్ఛేదనం చేయబడ్డారు. మరణానికి చేరువయ్యే సమయం అందు కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా సంతోషంగా తన ఆత్మను ప్రభుకు అప్పచెప్పారు తండ్రికి. స్టెఫను కూడా తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానని సంతోషంగా, అంటే దాసులు అలాంటి దృఢమైన విశ్వాసతలో చిగురించాలని దేవదేవుడు ఆశపడుచు ఉన్నాడు. నాగటి మీద చేయి వేసి వెనుతిరుగువాడు నాకు పాత్రుడు కాడని తెలియపరుస్తూ ఉన్నాడు. ఈ జీవన పోరాటములో ఈ యొక్క క్రైస్తవ వ్యవస్థ అనేది చాలా ప్రశస్తమైనది. ఈ యొక్క ఇరుకు మార్గములో మనం జీవించాలి. విశాల ప్రపంచంలో ఇష్టానుసారంగా బ్రతకడానికి వీలు లేదు. మనల్ని మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. కడ వరకు కూడా, అంతము వరకు కూడా క్రీస్తుకు నమ్మకమైన బిడ్డలుగా ఉండాలని, సత్యసాక్షులుగా ఉండాలని దేవదేవుడు ఆశపడుచు ఉన్నాడు. దుర్నీతిని విడిచిపెట్టి ఇప్పుడు మనల్ని నీతి సాధకములుగా దేవాతి దేవుడు మార్చివేసి ఉన్నాడు. పాపం నుంచి, అపవిత్రత నుంచి మనం ప్రత్యేకింపబడిన వారు చిన్న రక్షణను చాలా జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి. అనేకులను ప్రభు వైపు అగ్నిలో నుంచి లాగినట్లు కొన్ని ఆత్మలైన ప్రభు సన్నిధానంలోనికి నడిపించ నడిపించే ప్రక్రియలో దాసులు, సేవకులు, హతసాక్షులు, శిష్యులు అనేకమైన నిందలు, అవమానాలు పొంది ఉన్నారు. మనుష్యులు మిమ్మలను నిందించినప్పుడు, చెడ్డ మాటలు పలుకున్నప్పుడు, మీ మీద అబద్ధ సాక్ష్యము పలుకున్నప్పుడు మీరు ఆనందించండి, సంతోషించండి. మీ ఫలము పరలోకమందు అధికమగునని దేవుని ధైర్యపరుస్తూ ఉన్నాడు వాక్యము చేత. క్రైస్తవ జీవితం ఒక ముళ్ళబాట. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘముతో మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో, మీరు విలువ పెట్టి కొనబడిన వారు కనుక మనుష్యులకు దాసులు కాకుడి. మనుష్యులు సంతోష పెట్టడానికి శతవిధాల ప్రయత్నిస్తూ ఉంటాం, ముఖస్థుతి చేస్తాం. మనుష్యులు మిమ్మల్ని కొనియాడినప్పుడు మీకు శ్రమ కలుగుతుందని దేవదేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచూ ఉన్నాడు. యెహోవాను నేనే, మహిమా ఘనత ప్రభావములను నేను ఎవ్వడికిచ్చువాడను కాను. ఆయన హెచ్చవలసి ఉన్నాడు, మనము తగ్గవలసి ఉన్నాం. కాబట్టి విలువ పెట్టి కొనబడిన మనము ఎవరికి దాసులు కాకూడదంట? మనుష్యులకు దాసులు కాకూడదు. వాక్యానుసారమైన జీవితం మనం జీవించాలి. యెహోవా యందు భయభక్తులు కలిగినటువంటి వారు దీర్ఘాయుష్మంతులవుతారు. దేవునికి మనం భయం కలిగి, భక్తి కలిగి ఈ లోకంలో దేవుని యొక్క మహిమార్థమై మనం జీవించినప్పుడు మన ఫలము పరలోకమందు అధికమగును. అప్పుడు మనల్ని బట్టి యేసుక్రీస్తు ప్రభువారు రెండవ రాకడలో ఒక సాక్ష్యం, బలా నమ్మకమైన మంచి కుమారుడా, మంచి కుమార్తె అనేటటువంటి సాక్ష్యము ఇస్తారు. ఆ సాక్ష్యం పొందుకోకుండా ఈ లోకంలో ఏవి మనల్ని దూరం చేస్తుంది అనేది మనం ఒకసారి ఆలోచన చేసినట్లయితే, ధనాపేక్ష సమస్త కీడులకు మూలము. పరలోక ధనాన్ని మనము సమకూర్చుకోవాలి. మత్తయి గారు సువార్తల్లో ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, ఎవడును ఇద్దరు యజమానులకు దాసులుగా నుండనేరడు కదా, మీరు దేవునికి సిరినికి దాసులుగా నుండనేరరు. మీరు ఉంటే దేవునికి దాసులుగా ఉండాలి, లేకపోతే ధనాన్ని. యేసుక్రీస్తు తన దాసులకు కనపరచుటకు దేవుడు ఆయనకు అనుగ్రహించిన ప్రత్యక్షత. యోహాను గారు మనందరికీ కూడా క్రీస్తు యొక్క ప్రత్యక్షతను కనపరచుట కొరకు ఈ యొక్క యేసుక్రీస్తు ప్రభువారి రెండవ రాకడలో ఆ ప్రత్యక్షతను చూసేటటువంటి గొప్ప భాగ్యము నీవు నేను మనమందరము కూడా పొందుకునే వరుసలో ఉండాలని, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నానని యేసుక్రీస్తు ప్రభువారిని బట్టి పరలోకం నుంచి ఏ విధంగా సాక్ష్యం ఇస్తూ ఉన్నాడో పరమ తండ్రి, ఆ విధంగానే మనల్ని బట్టి ఈమె నా కుమార్తె అనేటటువంటి సాక్ష్యం పొందుకునే వరుసలో నీవు నేను మనమందరం ఉండాలని దేవదేవుడు ఈ మాటలు మనందరి వినికిలో బహుగా ఫలించి దీవించునుగాక. ఆమేన్.